నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా గౌరవ మందకృష్ణ మాదిగ గారు హైదరాబాద్ వేదికగా ఒక ఆత్మగౌరవ ర్యాలీని తీశారు. అయితే ఈ ఆత్మగౌరవ ర్యాలీ అనేది నభుతో న భవిష్యత్, నభుతో న భవిష్యత్. ఈ మాట నేను ఎందుకు అంటున్నాను, అసలు ఆత్మగౌరవ ర్యాలీ ముగింపులో మందకృష్ణన్న గారు మాట్లాడినటువంటి మాటలేంటో, ఆ మాటల పర్యవసానం ఏంటో, అది ఎటు దారి తీస్తుందో అనేది నేను పూర్తిగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియోను మొత్తం ప్రేక్షకులు చూడండి. చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటని అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, ర్యాలీ అద్భుతంగా జరిగింది. చాలామంది ప్లకార్డులు పట్టుకొని న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలని, we want justice అని, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి అని హైదరాబాద్ నగరాన్ని హోరెత్తించారు. అయితే ముగింపులో జనరల్గా మందకృష్ణ అన్న మీటింగులు ఎవరన్నా దగ్గర నుంచి చూసిన వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళకి కానీ తెలుస్తుంది. ఆయనకు ముందు మాట్లాడే వాళ్ళంతా ఆయనకి భజన చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తారు. ఈ కార్యక్రమం సాధారణంగా ఉంటుంది. ఏ మీటింగ్లోనైనా ఆయన మీటింగుల్లో ఆయనకి భజన చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ భజన కూడా శృతి మించిపోయింది. శృతి మించిపోయి అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది అనేది నేను మీకు వినిపిస్తాను. అయితే నాకు బాధ ఆవేదన ఎందుకు కలిగిందా అంటే, ఇంత పెద్ద ర్యాలీ తీశారు, జగ్జీవన్ రావు గారి సాక్షిగా ఒక మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగులోనన్నా ఒక్క మాటన్నా, పన్నెత్తి ఒక్క మాటన్నా, ఢిల్లీలో అధికారంలో ఉంది బీజేపీ, రేఖా గుప్తా గారు అక్కడ ముఖ్యమంత్రి, బీజేపీ అధికారంలో ఉన్న ఢిల్లీ నడిబొడ్డున మా దళిత వర్గాలకు సంబంధించినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన గవాయి గారి మీద చెప్పు దాడి జరిగింది. బీజేపీ ఇకనైనా స్పందించాలని చిన్న నిలదీస్తాడేమో అనుకున్నా, చిన్న నినాదంతో నిలదీస్తాడేమో అనుకున్నా. ఒక్క మాట కూడా బీజేపీని, ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా పన్నెత్తి అనుకోకుండా ర్యాలీని ముగించాడు చూడు. నాకు అక్కడ కడుపు మండి నేను ఇక దీని గురించి మాట్లాడుతున్నాను. ఒక్కసారి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు గారు మందకృష్ణ మాదిగ గారికి ఏ విధంగా చిడతలు కొడుతున్నాడు, భజన చేస్తున్నాడు. ఆ భజనని కనీసం ఆపే ప్రయత్నం కూడా చేయట్లా మందకృష్ణ మాదిగ గారు అనుకుండి దాన్ని ఆయన ఎంజాయ్ చేస్తున్నాడు. నేను ఏ విధంగా భజన చేసుకున్నా నాకు ఇబ్బంది లేదు, కానీ మహనీయులతోటి సరిపోల్చి భజన చేశాడు. నేను ఒక 30 సెకండ్సే మీకు వినిపిస్తాను చూడండి.
వినండి.
ఈ దేశ కుల వ్యవస్థలో ఒకనాడు మా మీద దాడులు దౌర్జన్యాలు జరిగితే మాకు ఒకనాడు అంబేద్కర్ ఉండేది.
ఓకే.
ఈ దేశంలో ఒకనాడు మా మీద దళితులు దాడులు జరిగితే మా కోసం బాబు జగజీవనరామ్ గారు ఉండేది.
ఓకే.
ఈ దేశంలో మా మీద దాడులు దౌర్జన్యాలు జరిగితే మా కోసం ఒకనాడు కాన్షీరామ్ గారు ఉండేది.
ఓకే.
కానీ ఇప్పుడు ఈ ఆధునిక భారతదేశంలో మా మీద ఏది జరిగినా మమ్మల్ని కాపాడడానికి రక్షకుడిగా మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు అనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సిందని మేము హెచ్చరిస్తున్నాం.
ఓకే, ఇక్కడ నా బాధ ఆవేదన ఏందయ్యా అంటే, పాయింట్ నెంబర్ 1, మహనీయులతో పోల్చారు, మహానుభావులతో పోల్చారు. ఆ మహనీయులతోటి ఆ మహానుభావులతోటి నేను ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలో కూడా ఎవరిని పోల్చినా ఒప్పుకోను. ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే ఎవరిని పోల్చినా నేను ఒప్పుకోను. Doctor BR Ambedkar, what a personality, what a legend. ఆయన చేసినటువంటి త్యాగాలేంటి, ఆయన చేసినటువంటి త్యాగాలేంటి, ఆయన చదివినటువంటి చదువు ఏంటి, ఆ మేధస్సు ఏంటి, ఆ మేధావితనం ఏంటి, ఆ రాజ్యాంగ రచన ఏంటి, ఆయనతోటి ఎవరిని పోల్చినా నేను ఒప్పుకోను. ఈ దేశంలోనే కాదు, నేను అంటున్నా, మళ్ళీ అంటున్నా, మళ్ళీ అంటున్నా, ఈ దేశంలోనే కాదు ఈ విశ్వంలోనే ఎవరిని పోల్చినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కనుసన్నల్లో కూడా ఎవరు రావడానికి నేను ఒప్పుకోను. ఆ స్థాయి వేరు, ఆ స్థానం వేరు, అంతే. ఓకే, నెక్స్ట్ బాబు జగ్జీవన్ రావు గారు. బాబు జగ్జీవన్ రావు గారు కూడా చాలా గొప్ప వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. ఎంత గొప్ప వ్యక్తి అంటే ఈ భారతదేశంలో ఇప్పటి వరకు చాలామంది చాలా రాజకీయ నాయకులు చాలా పదవులు చేసి ఉండొచ్చు, కానీ బాబు జగ్జీవన్ రావు గారు చేసిన మంత్రి పదవులు ఎవరూ చేయలేదు. కేంద్రంలో ఆయన చేసినటువంటి మంత్రి పదవులు ఎవరు చేయలే, ఆయన తెచ్చిన చట్టాలు ఇంకెవరు చేయలే, ఆయన కాలంలో వచ్చినటువంటి చట్టాలు ఇంకెప్పుడు రాలా. కార్మిక చట్టాలు అనుకుందామా, హరిత విప్లవానికి సంబంధించి అనుకుందామా, రక్షణ శాఖకు సంబంధించి ఏ శాఖ అయినా ఒక శాఖలో ఇబ్బంది వస్తుంది అంటే ఆ శాఖకి మంత్రిగా బాబు జగ్జీవన్ రావు గారు కనపడేవాళ్ళు. ఓకే, ఆయనతోటి పోల్చడానికి కూడా నేను ఒప్పుకోను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లిజెండ్, ఇక దానితోటి ఎవరు సరిపోల్చలేరు. ఓకే, అక్కడి నుంచి జగ్జీవన్ రావు గారి దగ్గరికి వచ్చారు. జగ్జీవన్ రావు గారి దగ్గర నుంచి కాన్సీరామ్ గారి దగ్గరికి. కాన్సీరామ్ గారు ఏంటి, కాన్సీరామ్ గారు what a personality, ఏంటి కాన్సీరామ్ గారు? ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక దళిత మాదిగ చమర్ బిడ్డ మహిళని ముఖ్యమంత్రిని చేసినటువంటి వ్యక్తి, ఆయనతోటి పోల్చుకుంటామా? అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలు కొనసాగింపుగా రాజకీయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా సాధించలేనటువంటి విజయాన్ని ఆయన వారసుడుగా సాధించి చూపించినటువంటి వ్యక్తి కాన్సీరామ్ గారు. ఆయనతోటినా పోలికనా, వాళ్ళతోటా పోలిక, వాళ్ళతో పోల్చుకుంటూ ఈ రోజున ఈ ఆధునిక భారతదేశంలో దళితుల మీద ఏ దాడులు జరిగినా మాకు మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నారు. అసలు ఈ దాడులు జరుగుతుందే మందకృష్ణ మాదిగ గారు వల్ల అంటున్నాను. ఈ దాడులు జరుగుతుందే మందకృష్ణ మాదిగ గారి వల్ల. అన్నా నువ్వు ఎలా అంటావన్నా, నువ్వు నిజం మీడియా అంటావు, నిజం చంద్రబోస్ అంటావు, నువ్వు నిజాలు చెప్తామని కొంత విశ్వాసం ఉందన్నా నీ మీద.
మేము అందుకే నీ వీడియోలు చూస్తామన్నా. మరి నువ్వు ఈ రోజు నీ దాడులు అన్నేదో దాడి జరిగిందని చెప్పేసి నిరసన తెలియజేస్తుంటే నువ్వేంటన్నా మరీ దారుణంగా దాడులు జరగడానికే ఈరే కారణం అంటున్నావు అంట. నేను ఒక వీడియోని మీకు వినిపిస్తాను చూడండి. స్క్రీన్ ఉంటే డిస్ప్లే చేసి చూపించేవాడిని, మక్కికి మక్కి చూపించేవాడిని, కానీ ఫోనే అయినా చాలా క్లారిటీగా వినిపిస్తాను. మీరు కూడా శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. ఒకసారి వినండి ఈ వీడియో.
బీజేపీ ఏమంటలేను నేను, కానీ ఎక్కడున్నా జాతి బిడ్డల కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కాదు, ఏ పార్టీ కూడా కాదు, ఓటు పరంగా బీజేపీ చేయాలని కోరుతున్నాను నేను.
ఓకే
ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళందరినీ రాజీనామా చేసి బీజేపీలో చేరమంటలేను, లేదా బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళందరినీ రాజీనామా చేసి నేను బీజేపీలో చేరమంటలేను.
ఓకే ఓకే
మీరు ఎక్కడున్నారో అక్కడ ఉండండి, కానీ ఓటు మాత్రం బీజేపీ వేయాలని నేను కోరుతున్నాను.
ఓకే.
అది మీకోసం కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం అనేసి మీరు మర్చిపోతారు సైలంగా కోరుతున్నాను. వాళ్ళ రాజీనామా చేసి వచ్చి బీజేపీ ఏమంటారు?
మీరు రాజీనామా చేసి నేను బీజేపీకి ఏమంటున్నా, మీరు బీఆర్ఎస్లో ఉంటే అక్కడే ఉండండి, మీరు కాంగ్రెస్లో ఉంటే అక్కడే ఉండండి, మీరు ఇంకో సిపిఎంలో ఉన్న సిపిఐలో ఉన్న ఎక్కడున్నా కానీ అక్కడే ఉండండి, కానీ ఓటు మాత్రం బీజేపీకే. ఎందుకంటే మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓట్లేదు. ఈ మాటలన్నీ ఎప్పుడు? నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మణిపూర్లో చెల్లెళ్ళని నగ్నంగా చెరిచి అవయవాలను తాకుతూ ఎక్కడ పడితే అక్కడ పట్టుకుంటూ మూకమ్మడిగా రేప్ చేసి చంపేసిన తరువాత మాట్లాడుతున్న మాటలు ఇవి. మణిపూర్లో వందలాది మందిని చంపేశారు, వందలాది మంది. అసలు ఆ మణిపూర్ రాష్ట్రాన్ని కబంధ హస్తాల్లోకి తీసుకొని నెట్వర్క్స్ కూడా పనిచేయనీయాలి అక్కడ. అది జరిగిన తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 ఏళ్ల పాటు దళితుల మీద అనేక దమనకాండలు వివిధ రాష్ట్రాల్లో జరిగిన తర్వాత గౌరవనీయులు పూజ్యులైనటువంటి మందకృష్ణ మాదిగ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు అవి. మీరు ఎక్కడైనా ఉండండి, ఏ పార్టీలోనైనా ఓటు మాత్రం బీజేపీకే ఉన్నారు. దుర్మార్గమైనటువంటి సంఘటనలు, పెళ్లి చేసుకుంటూ గుర్రం మీద ఊరేగుతుంటే చంపేశారు, పెళ్లి చేసుకొని గుర్రం మీద ఊరేగుతుంటే చంపేశారు, కొత్త బైక్ కొనుక్కొని కొత్త టీషర్ట్ వేసుకొని వెళ్తుంటే పట్టుకొని చెట్టు కట్టేసి కొట్టినటువంటి సందర్భాలు ఈ బీజేపీ అధికారంకి వచ్చిన తర్వాత 10 ఏళ్లలో జరిగినటువంటి సంఘటనలు. ఇలాంటి సంఘటనలన్నీ జరిగిన తరువాత అన్నగారు చెప్తున్నాడు, మీరు ఏ పార్టీలోనైనా ఉండండి బీజేపీకే ఓటేయండి. ఓకే, అధికారంలోకి వచ్చింది బీజేపీ. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఢిల్లీ నడిబొడ్డున బీజేపీ అధికారంలోకి రావడానికి నువ్వు ఎంత కృషి చేయాలో అంత కృషి చేసావు కదా. ఎంఆర్పిఎస్ కార్యకర్తల్ని బీజేపీ ఏజెంట్ల కన్నా ఎక్కువ కష్టపెట్టి తిప్పావు కదా. మీరు కూడా హెలికాప్టర్లో తిరిగి ప్రచారం చేశారు కదా. మరి బీజేపీని గద్దెనెక్కించి కూర్చోబెట్టారు కదా. మరి కూర్చోబెట్టినప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి సందర్భంలో మీరు గమనించండి, ఢిల్లీలో జరిగింది ఈ సంఘటన. ఢిల్లీలో సుప్రీంకోర్టు ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో అధికారంలో ఉంది బీజేపీ. మరి మీరు గద్దెనెక్కించి, మీరు చెప్పులు వేయించి, మీరు అతన్ని కాపాడుతూ, మీరు అరెస్ట్ చేయకోకుండా అందులో భాగస్వామిగా మీరుండి మీరే దాడులు చేయించి మళ్ళీ మీరే నిరసనలు తెలియజేస్తే ఏంటిది? ఎవరు అమాయకులు, ఎవరు పిచ్చోళ్ళు ఉన్నారు, ఎవరిని పిచ్చోళ్ళను చేయాలని చూస్తున్నారు? ఆనాడు ఆనాడు అంబేద్కర్ గారైనా, జగజీవన్ రావు గారైనా, కాన్సీరామ్ గారైనా, ఇంకెవరైనా కానీ వాళ్ళు నిజాయితీతో పోరాటం చేసినటువంటి వ్యక్తులు, నిజంగా కొట్లాడినటువంటి వ్యక్తులు, దళితుల మీద దాడులు జరుగుతుంటే ఆ దాడులకి అడ్డంగా నిలబడినటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులతో మీరెలా పోల్చుకుంటారు? దాడులు జరగడానికే కారణమైనటువంటి వ్యక్తులు మీరైతే, ఆ రోజులు దాడులు ఆపడానికి అడ్డంగా వాళ్ళ జీవితాలను పణంగా పెట్టినటువంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళతోటి ఎలా పోలిక? అరే అంత పెద్ద ర్యాలీ తీసి, అంత పెద్ద మీటింగ్ పెట్టి రెండు మూడు రాష్ట్రాల నుంచి, అటు కర్ణాటక రాష్ట్రం నుంచి, తమిళనాడు నుంచి వచ్చారో లేదో నాకు తెలియదు కానీ కర్ణాటక రాష్ట్రం నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి నా అమాయకమైనటువంటి మాదిగలని వెహికల్స్ పెట్టి బీజేపీ దగ్గర, తెలుగుదేశం దగ్గర, ఇంకొక రాజకీయ పార్టీ దగ్గర, ఇంకొక రాజకీయ పార్టీ దగ్గర బిచ్చమెత్తుకొని వాళ్ళ ఆఫీసుల ముందే కూర్చొని మాకు వెహికల్స్ పెట్టండి, మాకు ఫుడ్ ఏర్పాటు చేయండి, మాకు నీళ్ళు ఏర్పాటు చేయండి అని అడుక్కొని వాటితోటి వెహికల్స్ పెట్టించుకొని మా అమాయకమైనటువంటి నా మాదిగ ప్రజల్ని ఎక్కించుకొని హైదరాబాద్ నడి బొడ్డుకు తీసుకొచ్చి నడి బొడ్డు మీద ఆ జగ్జీవన్ రావు గారి యొక్క విగ్రహం సాక్షిగా కింద కూర్చోబెట్టి వాళ్ళని బీజేపీని ఒక్క మాట అనకుండా అమాయకులను చేసి బలి పశువులు చేసి వాళ్ళ చెవుల్లో ఏదేదో నూరుపోసి అక్కడి నుంచి పంపిస్తారా? ఎంతవరకు సమంజసం ఇది? ఎంతవరకు సమంజసం? దాడి చేసాం మొన్న మొదలుపెట్టిన దగ్గర నుంచి చూస్తున్నా నేను. మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏ ధర్మమో తెలియదు, ఏ ధర్మం మా మీద దాడి చేసిందో తెలియదు, ఏ ధర్మం మమ్మల్ని ఊళ్ళోకి రానిలాదో తెలియదు, ఏ ధర్మం మమ్మల్ని గుళ్ళోకి రానిలాదో తెలియదు, ఏ ధర్మం మమ్మల్ని చదువుకుంటే చెవుల్లో సీసం పోసిందో తెలియదు అంటున్నారు. ఈ రోజు కూడా అదే మాట్లాడారు, ఈ రోజు కూడా అదే మాట్లాడారు. అంటే ఇక్కడ గమనించండి, 30 ఏండ్ల నుంచి ఒక భయంకరమైనటువంటి క్రియను నడుపుతున్నటువంటి మందకృష్ణ మాదిగ గారు ఈ రోజున అది తారాస్థాయికి చేరి దాడి చేసినటువంటి వ్యక్తులు పర్టికులర్గా కనపడుతున్నారు. కనీసం వాడు క్షమాపణ కూడా చెప్పలేదు. ఎవడైతే ఆ వెధవ సన్నాసి చవట దద్దమ్మున్నాడో వాడు ఇప్పటి వరకు క్షమాపణ చెప్పాల. క్షమాపణ కూడా చెప్పుకోకుండా క్షమాపణ నేను చెప్పను అంటున్నా కానీ బీజేపీ అక్కడ కేసు పెట్టాల, వాడు అరెస్ట్ చేయలే, కేసు పెట్టలేదు, అరెస్ట్ చేయలేదు. అలాంటి బీజేపీని పన్నెత్తి మాట అనుకోకుండా, ఒక మాట మాట్లాడుకోకుండా, ఖబర్దారని హెచ్చరించుకోకుండా, మీరు ఏ విధమైనటువంటి నిర్ణయము బీజేపీకి వ్యతిరేకంగా తీసుకోకుండా బీజేపీకి వంత పాడుతూ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్తూ మీరెలా మహనీయులతో పోల్చుకుంటారు? మీరెలా మహనీయులతో పోల్చుకుంటారు? ఆ మహనీయుల యొక్క కాలి గోటికి కూడా సరిపోరని చెప్పేసి నేను అంటున్నాను ఈరోజు. ఆ మహనీయుల యొక్క కాలి గోటికి కూడా సరిపోరు. ఇది 100% నిజం, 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 నిజం అంతే. ఎలా మాట్లాడతాం వాళ్ళతో సమానం అని చెప్పేసి? భజన చేయించుకుంటే రకరకాల భజనలు చేయించుకోండి. వీరులమి, శూరులమి, అది పొడిసాం, ఇది పొడిసాం, అది సాధించాం, ఇది సాధించామని పొడుచుకోండి, మాట్లాడించుకోండి, భజన చేయించుకోండి. జయము జయము కృష్ణ అని భజన చేయించుకోండి, నేను కాదంటలేదు. గొప్ప వ్యక్తులతోటి గొప్ప వ్యక్తులతోటి, జీవితాలను సాక్రిఫైస్ చేసినటువంటి వ్యక్తులతోటి, జీవితాలను పణంగా పెట్టినటువంటి వ్యక్తులతోటి, ఈ దేశం కోసం జీవితాలను పణంగా పెట్టినటువంటి వ్యక్తులతోటి, ఈ జాతుల కోసం వాళ్ళ జీవితాలను కొవ్వొత్తుల్లా కరిగించి వేసినటువంటి వ్యక్తులతోటి, ఈ ఎవరైతే ఈ జాతులు ఉన్నారో ఈ జాతుల కోసం అహర్నిశలు కష్టపడి మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు త్యాగాలు చేసినటువంటి వ్యక్తులతోటి దయచేసి మిమ్మల్ని పోల్చుకోవద్దు, దయచేసి మిమ్మల్ని పోల్చుకోవద్దు. కాన్సీరామ్ గారితో పోలికేంటి? కాన్సీరామ్ గారు ఎక్కడ? అంబేద్కర్ గారితో పోలికేంటి? అంబేద్కర్ గారు ఎక్కడా? ఏ పార్టీ వాళ్ళు మీరు వాళ్ళతో పోల్చుకుంటే? నేను చెప్తున్నా, నేను 100కి 100% నిజాన్ని నిర్ధారించి చెప్తున్నా. చూసేటువంటి ప్రేక్షకులు కూడా మీరు నిర్ధారించి కామెంట్ల రూపంలో రాయండి. అవును, ఢిల్లీలో అధికారంలో ఉంది బీజేపీ, ఢిల్లీలో అధికారంలో ఉంది బీజేపీ. చెప్పు వేసినటువంటి వెధవ చెప్తున్నాడు నేను సనాతన ధర్మం కోసం వేశానని చెప్పేసి. సనాతన ధర్మం సనాతన ధర్మం అని రెచ్చగొట్టేది ఎవరు? బీజేపీ. అధికారంలో ఉన్న బీజేపీ ఢిల్లీలో వాడు ఉంటే వాడి మీద కేసు పెట్టుకోకుండా వాడిని కాపాడింది బీజేపీ. అసలు చెప్పు వేయించిందే బీజేపీ అంటున్నాను నేను డైరెక్ట్గా. చెప్పు వేయించిందే బీజేపీ. బీజేపీ కనుక చెప్పు వేయించకపోతే ఇప్పటికి వాడు అరెస్టు జరగాలి కదా, వాడిని రిమాండ్ పెట్టాలి కదా. ఈ దేశంలో ఎక్కడెక్కడో చిన్న చిన్న సంఘటనలు జరిగితే చిన్న చిన్న సంఘటనలకే సుమోటోగా కేసులు పెడుతున్నారు, సుమోటోగా అరెస్టులు జరుగుతున్నాయి. కానీ ఇంత పెద్ద అంశం జరిగినా కూడా వాడు అరెస్టు జరగలేదంటే వాడు వెనకాల మోడీ ఉన్నారు, వాడు వెనకాల అమిత్ షా గారు ఉన్నారు, వాడు వెనకాల ఆర్ఎస్ఎస్ ఉంది, వాళ్ళ వెనకాల మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. ఇది నిజమే కదా? ఇది నిజము, కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. ఇలా కళ్ళ కట్టినట్టు కనపడుతున్నా కానీ ప్రజలను అమాయకులను చేస్తూ, ప్రజల్ని డైవర్ట్ చేస్తూ మీరు కళ్ళబొల్లి కబుర్లు చెప్పేటువంటి ప్రయత్నం చేయొద్దు. నేను ఇప్పటికైనా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికానికి కానీ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజానికానికి కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, దాడి చేయించింది బీజేపీ, దాడి చేసింది బీజేపీకి సంబంధించినటువంటి లాయరు, కాపాడుతుంది బీజేపీ. బీజేపీ ఉన్నంతకాలం, బీజేపీ అధికారంలో ఉన్నంతకాలం, బీజేపీ మనుగడలో ఉన్నంతకాలం ఈ దేశంలో రాజ్యాంగానికి విలువ ఉండదు, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులకు విలువ ఉండదు, దళితులకు అసలే విలువ ఉండదు. దళితులు ఈ దేశంలో మనుషులుగా కూడా గుర్తింపు పొందలేరు. ఇది నిజం, ఇది నిజం. మీరు గమనించండి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికే తప్పల, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీదే చెప్పిసిరేశారు. ఇక సాధారణంగా ఉంటున్నటువంటి దళితుల యొక్క పరిస్థితి ఏందో మీరే ఆలోచించుకోవాలని, మందకృష్ణ మాదిగ గారు లాంటి నాయకులు ఉన్నంతకాలం, మందకృష్ణ మాదిగ గారు లాంటి నాయకులని వాళ్ళు చెప్పు చేతుల్లో పెట్టుకొని వాళ్ళే మీటింగులకు డబ్బులు ఇచ్చి, వాళ్ళే ర్యాలీలకు డబ్బులు ఇచ్చి, వాళ్ళే వెహికల్స్ పెట్టి, వాళ్ళే అన్నాలు ఏర్పాటు చేసి, వాళ్ళే వాటర్ బాటిల్స్ ఇచ్చి, అన్నీ వాళ్ళే ఇచ్చి వాళ్ళే చేయిస్తున్నటువంటి నిరసనలు ఇవి. మీరు గమనించుకోండి. ఇప్పటికైనా గమనించుకొని నా జాతులు ఇకనైనా చైతన్యం అవ్వాలని, నా జాతులు ఇకనైనా చైతన్యమై ముందుకెళ్లాలని, 30 ఏళ్ల మన సమయాన్ని, మన ధనాన్ని మొత్తం వృధా చేసి బుగ్గిపాలు చేసుకున్నామని ఇకనైనా తెలివిగా ముందుకు అడుగులు వేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో నాకు జనరల్గా జనరల్ అంశాలు చాలా ఉన్నాయి.
అన్న వాటి మీద మాట్లాడండి, వీటి మీద మాట్లాడండి అని పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారు. చాలా అంశాలు ప్రజా సమస్యలు కూడా పెడుతున్నారు. ఈ కులాలకు సంబంధించినటువంటి అంశాలు నేను చాలా వరకు డివియేట్ చేసి చాలా అంశాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుతున్నా. కానీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఈ జాతులని నిర్వీర్యం చేసేటువంటి కుట్రలు జరుగుతున్నప్పుడు స్పందించక తప్పట్లా, మాట్లాడక తప్పట్లా. ఈ నిర్వీర్యం కాకుండా కాపాడవలసినటువంటి బాధ్యత నా మీద కూడా ఉంది కాబట్టి, స్పందించవలసినటువంటి అవసరత ఉంది కాబట్టే నేను స్పందిస్తున్నాను. కాబట్టి మీరు కూడా గమనించి మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.